Hi friends, welcome to AVS all in one channel. ఈరోజు ఈ వీడియోలో కందిపప్పు టమాటా రసం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇదైతే వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అలానే అప్పలం కానీ వడియాల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. కావాల్సిన ఐటమ్స్ అయితే చూద్దాము. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులోకి హాఫ్ గ్లాస్ అయితే కందిపప్పు తీసుకుంటే చాలండి. ఈ రసానికి ఎక్కువ కందిపప్పు అయితే పట్టదు. సో 2 టమాటాలు ఫ్రెష్గా తరుక్కొని పెట్టుకోవాలండి. ఇక్కడ కొంచెం మాగిన టమాటాలు అయితే కొంచెం టేస్టీగా ఉంటాయి. సో ఇక్కడ చూసారు కదా, ఆల్రెడీ కందిపప్పు అలానే టమాటాలు కొంచెం చింతపండు వేసి ఒక 4 to 5 whistles అయితే రానివ్వాలి. విజిల్ అనేది చల్లారిన తర్వాత మనం కుక్కర్ లిడ్ ఓపెన్ చేసి వాటర్ అయితే సపరేట్ చేసుకోవాలండి. ఇక్కడ కందిపప్పు చల్లారింది అనుకోండి, మనము చేత్తోనే స్మూత్గా చేసుకోవచ్చండి. లేదంటే పప్పు గిత్తితో స్మూత్గా అయితే రుబ్బుకోవాలి. ఇక్కడ మసాలా అయితే రెడీ చేద్దాము. ఒక రోల్ తీసుకొని అందులోకి పొట్టు తీయని వెల్లుల్లి అయితే వేసుకోవాలి. ఇక్కడ వెల్లుల్లి అనేది మనకు కొంచెం ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి, ఫ్లేవర్ అనేది బాగుంటుంది రసానికి. ఇక్కడైతే కొంచెము కచ్చాపచ్చాగా దంచుకొని అయితే పెట్టుకోవాలండి. ఎక్కువ దంచాల్సిన అవసరం లేదు వెల్లుల్లిని. సో రసం పొడి కూడా వేసుకోవాలి ఇందులోకి. రసం పొడి వేసి మనమైతే స్మూత్గా అయితే దంచుకొని పెట్టుకోవాలండి. ఇక్కడ తిరుగుబాతుకు కావాల్సిన ఐటమ్స్ డ్రై రెడ్ చిల్లీస్, కొత్తిమీర, కరివేపాకు అయితే వేసుకోవాలి. కుక్కర్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని సాసోలు అయితే వేసుకోవాలండి. ఇక్కడ పోపు దినుసులన్నీ వేసుకొని కొంచెం సేపు అయితే ఫ్రై చేయాలి. అలానే ఇంగువ అయితే వేసుకోవాలి, ఎందుకంటే పప్పు వేసినాం కాబట్టి మనకు ఎలాంటి గ్యాస్ట్రిక్ లేకుండా ఉండడానికి. అలానే ముందుగా తరుక్కొని పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. డ్రై రెడ్ చిల్లీస్ కూడా వేసుకొని లైట్గా ఫ్రై అయితే చేసుకోవాలండి. ఇక్కడ ఎక్కువ మాడనివ్వకూడదు. తిరుగువాత అనేది మాడిందనుకోండి మనకు రసం అనేది స్మోకీ ఫ్లేవర్ వస్తుంది, తినడానికి కూడా బాగుంటుందండి. సో చూసారు కదా, జస్ట్ లైట్గా అయితే ఫ్రై చేయాలండి. ఇప్పుడు అన్నీ వేసిన తర్వాత తిరగవాత అనేది వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ రోల్లో రుబ్బుకొని పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా ఇందులోకి అయితే వేసుకోవాలండి. ఇక్కడ రసం పొడి అనేది ఎంటీఆర్ రసం పొడి అయితే తీసుకున్నాను నేను. జస్ట్ లైట్గా ఫ్రై చేసుకుంటే చాలు, ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం అయితే లేదండి. సో చూసారు కదా, ఇక్కడ మనం మసాలా అంతా ఆయిల్లో లైట్గా ఫ్రై చేసామనుకోండి, మనకు డ్రై రెడ్ చిల్లీస్కి అంతా మసాలా పట్టి రసం అంతా మంచిగా ఉంటుంది. సో చూసారు కదా, మనం ఆల్రెడీ రుబ్బుకొని పెట్టుకున్నాం టమాటా అలానే కందిపప్పునైతే ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మిక్స్ చేసుకోవాలి. సో లాస్ట్లో అయితే మనకు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒక పొంగు అయితే రానివ్వాలండి. ఎక్కువ ఉడకనియాల్సిన అవసరం లేదు, జస్ట్ లైట్గా ఉడకనిస్తే చాలు. సో చూసారు కదా, జస్ట్ ఒక పొంగు వచ్చిన తర్వాత మీకు ఇక్కడ బెల్లం కావాలంటే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చండి, వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఫైనల్గా లాస్ట్లో కొంచెం బెల్లం యాడ్ చేసుకొని మనకైతే వేడివేడి అన్నం లెక్క సర్వ్ చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే నెక్స్ట్ డే కూడా అంతే టేస్టీగా ఉంటుందండి. సో చూసారు కదా, ఫైనల్గా నేనైతే వేడి అన్నం లెక్క అయితే సర్వ్ చేసుకున్నానండి.
ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా రసం ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thanks for watching this video. మీ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియోని షేర్.